పండగ కదండి ఈరోజు. సంవత్సరం తర్వాత కొత్త శారీ నేను ఈరోజే వేసుకున్నానండి. ఇది సూరత్ నుంచి మా వారు తీసుకొచ్చారు. ఆ శారీ నేను ఈరోజు కట్టుకున్నానండి. ఒక్కసారి నా శారీ కూడా మీకు చూపిస్తాను.
అంటే వెలుతురులో చూపిస్తున్నానండి. జస్ట్ అలా బార్డర్ లాగా వచ్చింది. స్నఫ్ కలర్ శారీ, అంటే నేరేడు పండు కలర్ అని కూడా అంటారు. అంటే దీని కాస్ట్ అది నాకు అంతగా ఐడియా లేదండి. మా వారు చాలా శారీస్ తీసుకొచ్చారు. అందులో నుంచి నేను ఒక శారీ అయితే ఉగాదికి బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని ఈరోజు కట్టుకున్నానండి. ఒక కామెంట్ చేయండి శారీ ఎలా ఉంది అనేది.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరం మీ అందరికీ మంచి చేయాలని, మీరందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను జనవరి ఫస్ట్ని అంతగా ఇష్టపడనండి. నాకు ఈ ఉగాదే నేను సంవత్సరాది అని అనుకుంటాను. ఇప్పటి నుంచే నేను ఇయర్ అనేది మొదలు పెడతాను. అలాగే మన తెలుగు వాళ్ళందరూ కూడా ఉగాది రోజు నుంచే వాళ్ళకి భవిష్యత్ అనేది ఆ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, మంచిగా ఉంటుందా ఏంటి అనేది అంతా కూడా ఈ రోజు నుంచేనండి. మనం తెలుగు వాళ్ళం కదా, అందుకే మనకి ఈ ఉగాది సంవత్సరాదండి. మీరందరూ బాగుండాలని, నేను కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను, నా తోబుట్టువుల్ని, నా పుట్టింటిని మీరు ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పూజ గది వ్లాగ్ అండి. ఎందుకంటే సంవత్సరం అయ్యింది నేను దేవుడి గదిని మీకు మీ ముందుకి చూపించి. మా మామయ్య గారు కాలం చేసిన తర్వాత సంవత్సరం అయ్యిందండి, వన్ వీక్ అయ్యింది సంవత్సరీకం అయిపోయి. ఇక మేమంతా శుద్ధి చేసుకొని, ఇక దేవుడంటే ఇంకా తప్పదు కదండి మనకి మనకి మనశ్శాంతి కావాలన్నా మనం ఏదన్నా కానీ దేవుడి పూజ చేయకుండా ఉండలేం కదా. కానీ మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అలాంటి అశుభం జరిగినప్పుడు దేవుడికి దీపారాధన అయితే చేయొచ్చండి. కానీ హారతి ఇవ్వకూడదు, గంట కొట్టకూడదు, గుడులకి వెళ్ళకూడదు, ఇంట్లో కొబ్బరికాయ కొట్టకూడదు. గుడికి కూడా వెళ్ళొచ్చు కానీ కొబ్బరికాయ కొట్టకూడదు, హారతి తీసుకోకూడదు, శటగోపురం పెట్టించుకోకూడదండి. ఇవండి అంతే తప్ప దేవుడికి దీపారాధన చేస్తుంటే నేను కొన్ని ఛానల్స్ వాళ్ళని కూడా చూశాను. చాలామంది కామెంట్స్లో మరి దీపారాధన ఎలా చేస్తుంది అది ఇది అని చెప్పి కామెంట్స్ కొంచెం బ్యాడ్గా పెడితే తను బాధపడటం కూడా నేను చూశాను ఒక ఛానల్ ఆమెనైతే. నేను కూడా చేశానండి ఈ సంవత్సరం అంతా దీపారాధన. కానీ నాకు మనస్ఫూర్తిగా చేసుకోం కదా మనం, అలా ఇంట్లో మా మామయ్య గారిది ఇదైన తర్వాత నేను చేసుకోలేకపోయాను. అందుకే నేను ఎప్పుడు దేవుడి బ్లాగ్ అనేది మీకు అసలు వన్ ఇయర్ నుంచి నేను మీ ముందుకు తీసుకురాలేదు, మీకు చూపించలేదు.
ఈరోజు ఫస్ట్ సంవత్సరాది ఈ పండగ నుంచి నేను పూజ మొదలు పెట్టానండి. కొబ్బరికాయ అనేది సంవత్సరం తర్వాత నేను ఈరోజు కొట్టాను దేవుడికి. ఈ బ్లాగ్ అంతా కూడా మీకు నేను ఏమేమి నైవేద్యాలు చేశాను, ఈరోజు మా ఇంట్లో పండగకి ఏం ఐటమ్స్ చేశాను, పండగ ఎలా చేశాను అనేది మొత్తం నేను దగ్గరగా మీకు దేవుడి దగ్గర నైవేద్యాలు అన్నీ కూడా మీకు చూపిస్తాను. మరొక్కసారి ఈరోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా మంచి పనులు చేస్తూ సమాజంలో మంచిగా బ్రతికేలాగా ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు తెచ్చుకునేలాగా బ్రతకండి. ఎవరికి చెడు చేయకండి. మీకు చేతైతే మంచి చేయండి. ఎవరికైనా దాన ధర్మాలు చేయండి. తిండి లేని వాళ్ళకి తిండి పెట్టించండి. అలా మంచి పనులు చేస్తూ సమాజానికి సేవలు చేస్తూ ముందుకు సాగాలని నా సబ్స్క్రైబర్స్ అవ్వనివ్వండి. నేను ప్రతి ఒక్కరికి చెప్పే మంచి సందేశం అయితే ఇదండి. ఇక దేవుడి వ్లాగ్ చూద్దాము. లేచి చాలా ఉదయాన్నే లేచి మా మేడు హెల్ప్ ఉంటుందిలేండి, అన్ని తలుపులకి పూజ ఇది మొత్తం బొట్లు పెట్టుకోవాలి, గుమ్మానికి అంతా చేసుకోవాలి కదండి.
ఇలా అండి ఉగాది రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఫస్ట్ వాకిళ్ళు శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో గుమ్మాలు పూజించుకొని మామిడి తోరణాలు బంతి పూలతో గుమ్మానికి తోరణాలు అన్నీ కట్టుకొని వంటగదిలోకి రాగానే స్టవ్ని పూజించుకొని మనం అప్పుడు దేవుడికి నైవేద్యాలు అవి రెడీ చేసుకోవాలి కదండి. స్టవ్ లక్ష్మీదేవి కదండి, స్టవ్కి మనం పూజించుకొని వంట మొదలు పెట్టుకోవాలి. ఇక ఈలోపు తాంబూలం పెట్టుకోవటానికి దేవుడి దగ్గరికి స్టవ్ దగ్గర ఒక తాంబూలం పెట్టడం కోసం పెరట్లో ఉన్న తమలపాకులు లేతగా ఎంత బాగున్నాయో చూడండి, అవి వెళ్ళి నేనే తుంపుకొస్తున్నానండి. ఇలా ఇంట్లోనే వేసుకొని దేవుళ్ళకి పెట్టుకుంటే ఎంతో మంచిదండి. ఇక అలా ఆ కార్యక్రమాలు చేసిన తర్వాత మూడు పిడికిళ్ళు అంటే మూడు పిడికిళ్ళు బియ్యము, కొద్దిగా పెసరపప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. పొంగలి చేయటం కోసం పొంగలి గిన్నెకి బాగా పసుపు రాసి అలా చుట్టూరు పసుపు రాసిన తర్వాత నాముగడ్డ అంటారు కదండి, నాము అంటారు, అది మనం తేమ చేసి అరిచేతిలో అలా సాదుకొని గణపతిని తలుచుకున్న తర్వాత మా ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి నామాలు ఐదు నామాల్లాగా పెట్టుకొని మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకొని పొంగల్ని ప్రారంభిస్తానండి. ఎప్పుడైనా కూడా నేను అలా కుంకుమ బొట్టు కూడా పెట్టుకుంటున్నాను.
మన తెలుగువారి పండగ అంటేనే అందరికీ గుర్తుకొచ్చేది ఈ ఉగాది పండగ కదండి. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందరూ గుర్తుపెట్టుకోవాలండి, జనవరి ఒకటో తేదీన కాదు, ఈ ఉగాది రోజు నుంచి మనకి సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత స్వచ్ఛమైన పాలను తీసుకొచ్చుకొని, ఆవు పాలైనా గేదె పాలైనా సరే మనం పొంగలికి ఆ గిన్నెలో వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని మూడు పొంగులు వచ్చేలాగా పొంగల్ని పొంగించుకోవాలండి. అందుకే నాకు స్టవ్ అనేది కొంచెం పాడైపోతూ ఉంటుంది. ఎందుకా అని మీరు అనుకోవచ్చండి. నేను ప్రతి పండక్కి అలా మూడు సార్లు పాలు పొంగిస్తూనే ఉంటానండి. మరి మీరు కూడా పొంగిస్తారేమో, వెంటనే తె క్లీన్ చేసుకుంటాము అందరం. కానీ గ్లాస్ కదండి స్టవ్, అందుకే కొంచెం పగుళ్ళలాగా వస్తుంది. కానీ సెంటిమెంట్ కదండి, మన ఇళ్ళల్లో పాలు పొంగాల్సిందే. స్టవ్ పాడైపోయినా మళ్ళీ కొత్తది కొనుక్కోవాల్సిందే కదండి. అలా పొంగలి ఉడుకుతూ ఉండగా బెల్లాన్ని బాగా చిన్నగా తురుముకొని, నేను కుడుములు కూడా చేస్తున్నానండి. కుడుముల కోసం కొంత బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని బాగా కొంచెం కరిగించుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. పీచులు అవి ఉంటాయి కదా, అందుకని బియ్యం పిండి కడిగి ఆరబోసిన బియ్యం పిండిని మరబట్టించానండి. అది ఒక ఐదారు గంటల పిండిని తీసుకొని ఆ పిండిలో ఈ కరిగించుకున్న బెల్లాన్ని వడకట్టుకొని మనం వేసుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో ఇసుక అలా ఉంటుంది కదా, అదంతా మనం క్లీన్ చేసుకొని తినాలి కదా. ఇలా కాటన్ క్లాత్ ఒకటి స్ట్రైనర్ మీద వేస్తే మనకి ఆ ఇసుక కానీ సన్నటిది కూడా పట్టుకుంటుందన్నమాట. యాలక్కాయ తొక్కలు అవి ఉంటే కుడుముల్లో మా పిల్లలు అది తినరండి. అందుకే అందులో వేస్తే స్మెల్ పడుతుంది కదా, ఆ బెల్లంలోనే వేసి కరిగించి ఆ పిండిలో వేసేసాను. చక్కగా అలా కుడుముల పిండి కలుపుకొని మనం పెట్టుకుంటే యుగాదికి కుడుములు మనం దేవుడి దగ్గర పెట్టుకున్నాము అంటే ఆ కాపురానికి కూడుతుందండి. కూడటం అంటే మనకి అన్ని ధన కనకాభివృద్ధులు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడతాయి. ఇక పొంగలి ఉడికేసిందండి. ఇంతలోకి మనం కుడుములు రెడీ చేసుకునే లోపు పొంగలి ఉడికిన తర్వాత కొంచెం సగం బెల్లం సగం పంచదార, మూడు పిడికిళ్ళే కదా మనం వేసింది. ఈ పొంగలే మా ఇంట్లో ముప్పై మంది తింటారు, మా మేడ్ తింటుంది, అందరికీ సరిపోతుందండి. కొంచెం కొంచెంగానే తింటాము, ఎక్కువ తినము.
కనపడేళ్ళు.
అలా బాగా తాజా ఆవు నెయ్యిని జీడిపప్పు కిస్మిస్ వేయించి పొంగల్లో వేసానండి. నెయ్యి వేయాలి కదా. ఇక వన్ బై వన్ చేసుకోవాలి కదా, మనకి పండగ అంటే తప్పదు. ఆడవాళ్ళకి అలసట వచ్చినా ఆగకుండా చేసుకుంటూనే ఉంటాం కదా. ఉగాది పచ్చడికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో నేను ఉగాది పచ్చడిని మామిడికాయ ముక్కలు, తురిమిన బెల్లము, అలాగే వేపపూత బాగా కడిగి పెట్టానండి. వేపపూత, చింతపండు గుజ్జుని తీసి ఒక బౌల్లో పెట్టాను. మిరియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొత్త కారం అండి, చిటికెడు కొత్త కారము, అలాగే సాల్ట్ కొంచెం, ఆ తర్వాత చింతపండు గుజ్జు, ఆ తర్వాత పండిన ఒక అరటిపండు, ఇవి వేసుకొని పచ్చడి. ఇప్పుడు అరటిపండు అన్నీ వేసాం కదా, బాగా అన్నీ కలిసేలాగా మనం కలుపుకుందామండి. ఈ వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని మనం తినటం వల్ల దేహం వజ్ర సదృశమై సర్వ అరిష్టాలు తొలగిపోయి నిండు నూరేళ్లు సుఖంగా జీవిస్తామని ఈ పచ్చడిని ప్రతి ఒక్కరూ నిద్ర లేచిన తర్వాత పూజ చేసుకొని తింటారండి. ఇక పచ్చడి చేసి పక్కన పెట్టేశాను. ఇక కుడుములు అన్నాను కదండి, కుడుములు ఇడ్లీ పాత్రలో ఈ ప్లేట్లలో పెట్టేసి చేసుకుంటే చక్కగా కుడుములు వీడియో అనేది నా ఛానల్లో ఉందండి, Padma Pulivarthi Vlogsలో. మీరు ఛానల్లోకి వెళ్ళి కుడుములు ఎలా తయారు చేయాలో చూడొచ్చండి. అలా చేసిన ఐటమ్స్ అన్నీ ముందుగా ఎందుకు పెట్టానంటే మా ఇంట్లో ముందు మా వారు పూజ చేస్తారండి. ఇంటికి ఎప్పుడైనా మగవాళ్ళు పూజ చేస్తే అంత మంచిదండి. ఆయన చేయటం కోసమని నేను ముఖ్యమైన నైవేద్యాలన్నీ చేసి దేవుడి దగ్గర పెట్టాను. ఆ తర్వాత ఆయన పూజ అవ్వగానే నేను వెళ్ళి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకుంటానండి. ఇలా నేను లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ నాటు గులాబీలు ఉంటాయి కదండి, ఆ నాటు గులాబీలతోటి, చామంతులతోటి, మల్లెపూలతోటి అమ్మవారికి నేను అష్టోత్తరం చదువుకున్నానండి. తృప్తిగా చేసుకున్నానండి. నాటు గులాబీలు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పువ్వులు. అలాగే కలువ పువ్వులు, తామర పువ్వులు కూడా నాకు ఎంతో వెతికిచ్చానండి మా డ్రైవర్తో. మూడు అంటే మూడు పువ్వులు దొరికాయి. ఆ మూడు తీసుకొచ్చి అవిగోండి లక్ష్మీదేవి అమ్మవారికి, శివుడికి, సరస్వతీదేవికి అలా పెట్టాను. సంవత్సరం తర్వాత నేను కొట్టిన మొట్టమొదటి దేవుడికి కొబ్బరికాయ అండి, ఇలా పగిలింది నేను కొట్టిన కొబ్బరికాయ. అలా మా ఇంట్లో నిత్య దీపారాధన ఉంటుందండి, ఉదయము సాయంత్రము మా వారు చేస్తూ ఉంటారు. నేను దండం పెట్టుకుంటాను. ఒక్క శుక్రవారం మాత్రం నేను కూడా చేసుకుంటూ ఉంటాను. రోజు కూడా చేసుకుంటాను, కాకపోతే దండం పెట్టుకుంటా మా వారు దీపారాధన చేస్తారు. ఇంట్లో ఎప్పుడైనా మగవాళ్ళు చేశారు అంటే ఆ పుణ్యం అనేది ఇంట్లో ఉన్న పిల్లలకి, భార్యకి, అందరికీ వర్తిస్తుందండి. అదే మనం ఆడవాళ్ళని చేశామంటే ఆ ఒక్కరికే వర్తిస్తుంది ఆ పూజ అనేది. అందుకే ఇంటికి మగవాళ్ళు పూజ చేస్తే గనక ఆ ఇల్లు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అందుకే మీరు కూడా ఇంట్లో మగవాళ్ళు కూడా పూజ చేసుకోవాలి అనుకుంటే చక్కగా పూజ చేసుకోండి. మీకు దానికి తగిన ఫలితం అనేది మీ ఇష్ట అనుదైవం మీకు కల్పిస్తాడు తప్పకుండా కూడా. మనం దేవుణ్ణి నమ్ముకుంటే ఎప్పుడైనా మనకి మంచి జరుగుతుందండి. ఇదండి, ఇలా చేసుకున్నాం మేము పూజ.
కుడుములు పెట్టాను కదండి నైవేద్యం. కుడుములు మనం ఏ రోజైనా సరే దేవుడికి పెట్టాము అంటే కూడుతుంది అంటారండి. మన కాపరం అనేది అంత బాగా మనకి అన్నీ కూడతాయి అన్నమాట. డబ్బు రూపాన ఏంటి ప్రతి ఒక్కటి అండి, ధన కనకము మనకి లభిస్తుంది. అలా కుడుములు పెడితే కూడుతుంది అంటారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా కుడుములు అనేది ఎప్పుడైనా సరే దేవుడికి పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను ఏమేమి నైవేద్యాలు చేశాను, పువ్వులు ఏ పువ్వులు పెట్టాను, తామర పువ్వుల దగ్గర నుంచి తామర పువ్వులు అంటే బాగా లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టం కదండి. సంవత్సరాల రోజున అందరి దేవుళ్ళకి ఇష్టమైన నైవేద్యాలు మొత్తం పెట్టి దేవుళ్ళకి సంపూర్ణంగా అన్ని రకాల పువ్వులతోటి అన్ని రకాల నైవేద్యాలతోటి ఈ ఉగాది పండుగని జరుపుకున్నానండి. నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్సు నా వీడియో చూసే వాళ్ళు అందరే కాకుండా నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి, అలాగే అందులో నేనుండాలి, నా పుట్టినిల్లు ఉండాలి, నా తోబుట్టువులు ఉండాలి అని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. వాళ్ళని కూడా మీరు ఆశీర్వదించాలని. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే, నా పూజా విధానం మీకు నచ్చినట్లయితే వీడియోకి మా దేవుళ్ళకి ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను అని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో మంచి వ్లాగుతో ఇక అప్పుడప్పుడు ముందు ముందు దేవుళ్ళ గురించి కూడా, దేవుడి పూజా విధానాల గురించి కూడా నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి.
ఈ శారీ కాస్ట్ నేను మీకు చెప్పలేదు కదండి, ఫైవ్ థౌజండ్ లోపలే ఉంటుంది. నేను కరెక్ట్గా అడగలేదు, అంతగా కాస్ట్ నేను తొందరగా అడగనండి. అలా పూజా మందిరంలో నుంచి ఒక పువ్వుని తీసుకొని తలలో పెట్టుకున్నానండి. చాలా తృప్తిగా ఉంటుంది కదండి ఇలా దేవుణ్ణి అలంకరించుకుంటే. మనం దేవుళ్ళనే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంటుంది కదా. మీ పూజ ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి.